మాంగార్ బస్తీలోని అఫ్జల్ సాగర్ నాలలో మామ అల్లుడైనటువంటి అర్జున్, రాము కొట్టుకొని పోయి దాదాపు ముప్పై గంటలు గడుస్తున్నా కానీ ఇంతవరకు కూడా వారి ఆచూకీ మాత్రం దొరకలేదు. దాదాపు ముప్పై గంటలుగా ఇటు డిఆర్ఎఫ్ బృందాలతో పాటు పోలీసులు, హైడ్రా బృందాలు కూడా ఇటు మూసీ నదిలో వెతుకులాట ప్రారంభించారు. అయినా కానీ ఇప్పటి వరకు కూడా ఇటు మామ అల్లుళ్ళ జాడ మాత్రం దొరకలేదు. దాంతో కుటుంబ సభ్యులు మాత్రం తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఇటు అధికారులతో పాటు కుటుంబ సభ్యులు కూడా మూసీ నాలాల్లో మాత్రం ఇటు ఇటు రాము, అర్జున్ కోసం వెతుకులాట చేస్తున్నారు. ఇప్పటివరకు కూడా దొరక్కపోవడంతో ఇటు అర్జున్ కుటుంబ సభ్యులు, అర్జున్ భార్యతో పాటు వారి కుటుంబ సభ్యులు, ఇటు రాము కుటుంబ సభ్యులు కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఇటు అర్జున్ ఇంటి దగ్గర ఉన్నాం, చూసుకోవచ్చు. అర్జున్ ఇంటి దగ్గర మాత్రం తీవ్ర విషాదం నెలకొంది. ఎందుకంటే దాదాపు ఇటు అర్జున్కు చూసుకుంటే మాత్రం మొత్తం కూడా ముగ్గు నలుగురు పిల్లలు ఉన్నారు. దాదాపు రోజుల వ్యవధి ఉన్నటువంటి ఒక బాబుతో పాటు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. మొత్తం కూడా కుటుంబ సభ్యులు మాత్రం తీవ్ర విషాదంలో ఉన్న పరిస్థితి నెలకొంది. చూసుకోవచ్చు, అమ్మాయి దాదాపు ఇటు కొట్టుకొని పోయి ముప్పై గంటలు గడుస్తుంది. అయినా కానీ ఇంతవరకు కూడా వారి ఆచూకీ దొరకలేదు. ఎట్లుంది పరిస్థితి ఇక్కడ? ఇక్కడ
అసలు ఏమీ లేదు సార్, మా వాళ్ళు అసలే దొరుకుతలేరు సార్. మూడు రోజులు అవుతుంది. ఎంత మేము మా వాళ్ళు యాభై మంది వరకు పోయిండ్రు చూడడానికి. మా మంది యాభై మంది ఉన్నారు అక్కడ. తిండి లేక ఏమీ లేక ఆడ గుంతలలో పోవడము, కింద పడటము, ఎవరికి పెంకలు కాళ్ళకు సీసా పెంకలు కుచ్చుకుంటున్నాయి, ఎవరు కింద నీళ్ళలో పడుతున్నారు. అట్లా ఉండి మా వాళ్ళు చాలా ఇబ్బంది పడుకుంటా ఒక యాభై మంది వరకు తిండి లేక పొద్దున ఐదు గంటల నుంచి పోయిండ్రు సార్. మూడు రోజులు అవుతుంది, మా వాళ్ళే దేవులాడుతున్నారు. ఇప్పుడు కూడా మా వాళ్ళే పోయిండ్రు, అసలు ఎవరు లేరు. ఏమో ఇప్పుడు బయట మాకు పిలిచి చెప్పినారు, ఎవరో మీ వాళ్ళు ఉంటే మేము బండిలో మనుషులకు పంపిస్తున్నామని ఇప్పుడు బయట మాకు చెప్పినారు. అయితే మేము మా వాళ్ళకి ఫోన్ చేసినా మీరు ఎక్కడున్నారు చెప్పండి రాని. ఇప్పుడు వాళ్ళు పంపించినారు, లేదంటే ఎవరు లేరు. ఐదు గంటల నుంచి మా వాళ్ళే పోయిండ్రు. ఒకటే మా కోరిక, ఆ పిల్లకు కూడా ఒకటి మంచిగా కావాలని, ఏదంటే ఇంకా వాళ్ళ శవం దొరకాలని మా కోరిక ఉన్నది సార్.
ఇటు అర్జున్తో పాటు రాము కూడా కుటుంబ సభ్యులు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. చూసుకోవచ్చు, ఇటు అర్జున్ భార్య ఉన్నది.
ये चार बच्चे कल से खाना नहीं ना पानी नहीं, रोते रोते रात को नींद नहीं आ रही, ऐसा ख्वाब में आ रहा वही यहाँ जैसा कि है उन सो रहा बोल के वैसा ख्वाब में आते रह रहा। इतना बोल के वो ध्यान में चला उड़ गया सो पाने में सो रहा यहाँ पर बोल के वैसा मालूम हो रहा साहब। इतना बोल के उनकी बावड़ी तो मिलना ना अभी तक, तीन दिन हो गया अभी तक कुछ पता नहीं चल रहा। आज देखते आज के डेज में मिले तो हम लोग लेके आते, उनकी मोता भी मिले तो अच्छे से अच्छे भी मिले तो अच्छे अच्छे बोल के बोल रहे। इतना बोल के ढूंढ रहे हैं, नहीं मिल रहे। कुत्ता एक मिला कहते उसमें पांच जना दूसरे जना मिले, ये दोनों जना कहाँ है कि वो मालूम ही नहीं हो रहा बोल के बोल रहे लोग। कितना की ढूंढ रहे, कितना की ये कर रहे।
చూసుకోవచ్చు, ఇటు అర్జున్ రాము ఇంటి దగ్గర మాత్రం తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. దాదాపుగా చూసుకుంటే మాత్రం ముప్పై గంటలుగా మాత్రం ఇటు రాము ఆచూకీ కానీ ఇటు అర్జున్ ఆచూకీ కానీ దొరకకపోవడంతో ఇటు మాంగార్ బస్తీలోని కుటుంబ సభ్యులు మాత్రం మాకు మృతదేహాలు దొరికితే వాటిని తీసుకొచ్చి మేమైనా కార్యక్రమాలు చేసుకుంటాం, కనీసం మృతదేహాలన్నా మాకు దొరికితే బాగాని కుటుంబ సభ్యులు మాత్రం తీవ్ర ఆందోళనలో ఉన్నారు. కెమెరా పర్సన్ పి వెంకట్తో శ్రీధర్, టీవీ నైన్, Hyderabad.